హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎయిత్ పే కమిషన్కి సంబంధించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మనకు కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్కి సంబంధించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్ ఏదైతే ఉంటుందో ఆ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడంతో దేశవ్యాప్తంగా యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు మంచి శుభవార్తనైతే అందించిందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఎయిత్ పే కమిషన్ వచ్చేసి January first two thousand twenty six నుంచి మనకు అమల్లోకి అయితే రానుంది. దీని ద్వారా ఉద్యోగుల యొక్క జీతాలు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, సో మనకు ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా మనకు కమ్యూటెడ్ పెన్షన్ రికవరీ పీరియడ్ని కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు తగ్గించాలనే ప్రతిపాదన ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి కూడా చర్చలు అయితే జరపడం జరిగిందండి. సో ఆల్మోస్ట్ దీనికి సంబంధించి కూడా మనకి ఇప్పుడు మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో సెవెంత్ పే కమిషన్ ప్రకారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల యొక్క బేసిక్ శాలరీ వచ్చేసి మనకు ఎయిటీన్ థౌజండ్ రూపీస్ అయితే ఉంది. అంతేకాకుండా పెన్షనర్ల యొక్క బేసిక్ పెన్షన్ చూసుకున్నట్లయితే మనకు నైన్ థౌజండ్ రూపీస్ అయితే ఉంది కదా. సో ఇప్పుడు ఏంటంటే ఎయిత్ పే కమిషన్ యొక్క ఫిట్మెంట్ ఫ్యాక్టర్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఎయిట్ సిక్స్ మధ్య ఉండొచ్చు అనేసి అంచనా అయితే వేయడం జరుగుతుందండి. ఇన్ కేస్ మనకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కానివ్వండి టూ పాయింట్ ఎయిట్ సిక్స్గా ఉంటే మనకు బేసిక్ శాలరీ వచ్చేసి ఫిఫ్టీ వన్ థౌజండ్ ఫోర్ ఎయిటీకి వస్తుంది. అండ్ కనీస పెన్షన్ చూసుకున్నట్లయితే థర్టీ సిక్స్ థౌజండ్ వరకు అయితే పెరిగే అవకాశం ఉందండి. సో that మనకు జీతాలు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మనకు జనవరి ఫస్ట్ నుంచి అయితే ఈ ఎయిత్ పే కమిషన్ అయితే అమల్లోకి రానుంది. సో మనము శాలరీ వైజ్ చూసుకున్నట్లయితే లెవెల్ వన్ నుంచి లెవెల్ టెన్ ఉంటుంది కదా. అయితే మనము ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే లెవెల్ వన్ అంటే ప్యూన్స్ కానివ్వండి, అటెండర్స్ కానివ్వండి, వాళ్ళ యొక్క బేసిక్ శాలరీ ఇప్పుడు ఎయిటీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ వన్ థౌజండ్ ఫోర్ ఎయిటీకి అయితే చేరుతుందండి. అంతేకాకుండా లెవెల్ టెన్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క శాలరీ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ నుంచి one lakh sixty thousand four forty సిక్స్కి అయితే పెరగొచ్చండి. సో ఈ పెరుగుదల వచ్చేసి ఫినాన్షియల్ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని అయితే చేంజ్ అవుతుంది. అంతేకాకుండా మనము కమ్యూటెడ్ పీరియడ్ అయితే ఉంది కదా, పెన్షన్ రికవరీ పీరియడ్, ఈ పీరియడ్ పెన్షన్ స్కీమ్ కింద రిటైర్డ్ ఉద్యోగులు తమ పెన్షన్లో ఫార్టీ పర్సెంట్ మొత్తాన్ని ఒకేసారి అయితే తీసుకోవచ్చండి. అయితే ఈ మొత్తాన్ని తిరిగి వసూలు చేసేందుకు ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే టైం పడుతుంది. అయితే ఇప్పుడు అది త్రీ ఇయర్స్ తగ్గించి సో ట్వెల్వ్ ఇయర్స్ వరకు చేయాలనేసి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుందండి. సో మోస్ట్లీ దీనిపైన మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ మార్పు అమలైతే పెన్షనర్లు మూడేళ్లు ముందుగానే పూర్తి పెన్షన్ అయితే పొందగలుగుతారు. సో ఇదేంటంటే మనకు ఎప్పుడైతే వృద్ధాప్యం అంటే రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు సో ఫినాన్షియల్గా అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో మొత్తానికైతే మనకు ఎయిత్ పే కమిషన్ నుంచి salaries twenty to thirty percent increase అవ్వడమే కాకుండా ఈ కమ్యూటెడ్ రికవరీ పీరియడ్ని కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ చేసేదానికైతే మనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతుందండి. సో ఆల్రెడీ మనకు ఈ కమ్యూటెడ్ పీరియడ్ ట్వెల్వ్ ఇయర్స్ ఏదైతే ఉంటుందో ప్రెజెంట్ ఆల్రెడీ మనకు కేరళ కానివ్వండి, పంజాబ్ కానివ్వండి, మధ్యప్రదేశ్, ఒడిశా వంటి ప్రాంతాల్లో ఆల్రెడీ ఇప్పటికీ అమల్లో అయితే ఉన్నాయండి. సో మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనకు తెలంగాణ, ఏపీలో కూడా ఈ రికవరీ పీరియడ్ని తగ్గించే దిశగా అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. So this is a information అండి. Hope you understand. So ఉద్యోగులకు సంబంధించి బ్యాంకింగ్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, సో ఏది ఉన్నా కూడా పెన్షన్, పీఎఫ్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుందండి. Thank you for watching and please do like and subscribe to my channel. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you once again and bye అండి. Do like and subscribe.